Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాము. ఈ బుధవారము ఈ చర్చిలో సండే స్కూల్ జరుగుతుంది. అన్ని ఫ్లోర్స్లో ఉదయము తొమ్మిది గంటల నుంచి సాయంకాలము ఆరు గంటల వరకు ఇక్కడ సండే స్కూలు నాలుగు రోజులు జరుగుతుంది. అందువల్ల బుధవారం ప్రార్థన ఆపాము. రేపు బుధవారము వీలైనంత వరకు ఈ ఎండాకాలము గనక సాయంకాలం ఏర్పాటు చేస్తాను. ఒక రెండు ఒక మూడు నాలుగు బుధవారాలు సాయంకాలాలు ఉంటుంది, ఆరున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి, మేము దూరం నుంచి రాలేకపోతున్నామని చాలామంది బాధపడుతున్నారు. అందువల్ల సాయంకాలము ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఈ బుధవారం కాదు, ఈ బుధవారం అసలు టోటల్గా లేదు అని మీరు అందరూ కూడా గమనించండి. అలాగే సండే స్కూల్ జరుగుతుంది. దాదాపు చాలా మంది పిల్లలు వస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలము ఐదు గంటల వరకు ఇక్కడే మరి స్నాక్స్ ఇస్తున్నాం. అలాగే భోజనాలు పిల్లలకి మంచిగా నీట్గా చల్లని వాతావరణం ఉంచుతున్నాం. ఐదు గంటలకి పేరెంట్స్ వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇంక ఈరోజు ఎవరైనా పంపించాలి అనుకున్నట్లయితే పంపించండి. అలాగే ఈ కార్యక్రమం కొరకు ప్రేరేపించబడిన వారు మీరు సహకరించవచ్చు ఏదో ఒక విధంగా పిల్లల కొరకై. ఆ మరి వాటిని వాడుతున్నాము. ఆ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు ఆ పరిచర్య కొరకు ఆ సహకరించవచ్చని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యములో లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనము, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఏం జ్ఞాపకం చేసుకోవాలి ఆవిడిని? ఆవిడ ఆవిడ ఏమైనా మంచి ప్రార్థనా పరురాలా, లేకపోతే ఆమె ఏమైనా పరిశుద్ధురాలా, లేదా ఒక శాబాదేశ ప్రాణి అందామా? కనుక వెనకకు తిరిగి చూచి ఉప్పు స్తంభముగా మారిపోయిన లోతు భార్య జీవితము అనేక తరములలో జీవించిన విశ్వాసులకు, సహోదరీలకు హెచ్చరికగా లేదా కనువిప్పు కలిగించేదిగా ఉంది. యేసయ్య చెప్తున్నారు కదా, నాగడిపై చెయ్యి వేసి వెనక తట్టు చూచిన వాడు దేవుని రాజ్యానికి వారసుడు కానేరడు అని చెప్తున్నారు. వెనకకు తిరిగి చూచి లోతు భార్య ఉప్పు స్తంభమైనది అని బైబిల్లో మనం చూస్తాం. అంటే రక్షించబడ్డామని చెప్పుకుంటున్న మనం యేసయ్య వైపు చూస్తున్నామా, లేక వెనకకు వెనకకు లోకం వైపు చూస్తున్నామా? అదే చేసింది లోతు భార్య. ప్రభు ముందుకు నడవమంటే వెనక వైపున్న లోకాశలు, వెనక వైపున్న పాపపు ఆశలు చూచి ప్రభువులోకి ముందుకు వెళ్ళలేకపోయింది. ఈరోజు మనలను మనము పరీక్షించుకుందాం. బైబిల్ గ్రంథంలో ఆయన శిష్యుల్లో అనేకులు వెనకు తీసి మరి ఎన్నడను ఆయనను వెంబడింపలేదు అనుంది బైబిల్. అతడు వెనక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు అని బైబిల్లో ఉంది. అయితే మనం నశించడానికి వెనక తీయవారము కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాం అని హెబ్రీ పది ముప్పై ఏడు వచనం ఉంది. లోతు భార్య వెనకకు జారిపోవడానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. నెంబర్ వన్, నీతిమంతుని భార్య. రెండో పేతురు రెండు ఆరులో లోతు నీతిమంతుడని వాక్యం సెలవిస్తుంది. సొదొమ గొమొర్రాలను అంటే వాళ్ళు ఉంటున్నటువంటి ప్రాంతాన్ని దేవుడు ఆ పట్టణాలని భస్మం చేశాడు, కాల్చేశాడు. దుర్మార్గులు కామ వికారయుక్తమైన నడవడి చేత బహుబాధపడిన నీతిమంతుడగు లోతును దేవుడు తప్పించాడు. అయితే ఆమె నీతిమంతురాలుగా తీర్చబడడానికి దేవునికి సమర్పించుకోలేదు. నువ్వు నీతి గల దానివై స్థాపింపడదువు అని యెషయా గ్రంథంలో ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె జనములకు తల్లి అగును అని శారా గురించి, అబ్రహాం భార్య గురించి ఉన్నది. అయితే అబ్రహామును బట్టి శారాను దేవుడు భార్యను ఆశీర్వదించాడు. కొంతమందిని దేవుడు భర్తను బట్టి భార్యను ఆశీర్వదిస్తాడు. ఆయనకున్న ఆసక్తి, ఆయనకున్న ప్రార్థన, ఆయనకున్న విధేయత, ఆయనకున్న భయభక్తులు. అలాగే కొంతమంది ఇళ్లలో భార్య ప్రార్థన, భార్య తగ్గింపు, భార్య విధేయత, ఆ కుటుంబాన్ని దేవుడు కడతాడు. మీ ఇంట్లో ఎవరి సమర్పణను బట్టి దేవుడు మీ గృహాన్ని దీవిస్తున్నాడు. మీ బిడ్డను బట్టి మీ గృహాన్ని దీవిస్తున్నాడేమో ఈ ఉదయకాలమందు. మీ బిడ్డల్లో ఉన్న త్యాగాలు, మీ బిడ్డల్లో ఉన్న ప్రార్థనా జీవితము, మీ బిడ్డలలో ఉన్న దేవుని పరిచర్యలు ఉన్న ఆసక్తి, వాళ్ళ కోసం బిడ్డల కోసం తల్లిదండ్రులు దీవించబడిన సందర్భాలు ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు అబ్రహామును బట్టి శారా నీతిమంతురాలుగా అలాగే ఆశీర్వాదం కలిగింది. కానీ లోతును బట్టి తన భార్య నీతిమంతురాలు కాలేకపోయింది. కనుక ఆమె వెనకకు జారిపోయింది. మనం వెనక్కి జారిపోకుండా ఉండాలి అంటే స్వచ్ఛందంగా మనల్ని మనం ప్రభువుకు సమర్పించుకోవాలి. సజీవ యాగంగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోండి. నిజంగా చాలా విషాదకరమైన జీవితం లోతు భార్యది. ఆవిడని జ్ఞాపకం చేసుకోండి. జ్ఞాపకం చేసుకోవటం వల్ల ఏంటి ప్రయోజనం అని అంటే, ఓ మంచి భవిష్యత్తును పాడు చేసుకుంది, నేను అలా కాకూడదు. ఆత్మీయ శిఖరాలు ఎక్కవలసిన ఆవిడ లోకం, బంధువులు, స్నేహితులు అని చూచి వెళ్ళవలసిన ఆ గమ్యానికి, చేరవలసిన ఆ గమ్యానికి, పొందుకోవలసిన ఆశీర్వాదానికి పొందుకోలేకుండా తాత్కాలికమైన ఈ లోకం, క్షణికమైన ఈ లోకం, మరణిస్తే మనం ఏమి తీసుకొని వెళ్ళలేం. ఈ లోకం కోసం, మట్టి కోసం మాణిక్యాన్ని పోగొట్టుకున్నట్లుగా నిజంగా ఈ లోకం వైపు చూసింది. దేవుడు వేరే ప్రాంతానికి నన్ను వెళ్ళమన్నాడు, ఈ పట్టణాన్ని కాల్ చేస్తాడట, ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లు ఏం కాను, ఇంట్లో ఉన్న మంచాలు ఏం కాను అని దేవుడు ముందుకు తీసుకొని వెళ్తుంటే ఆ ఇల్లుని, ఆ ఊరిని ఆవిడ చూస్తూనే ఉంది. కనుక మన మంచాలు, మన ఫ్రిడ్జ్లు ఇక్కడేదో మనకు ఉపయోగపడతాయి తప్ప అవి మనం పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళేవి కాదు. అంటే లోతు భార్య ఏ కోసాన ఆత్మీయురాలుగా జీవించలేకపోయింది, నీతిమంతురాలుగా జీవించలేకపోయింది. వాక్యం తెలియదంటారా? వాక్యం తెలుసు, కానీ ఆ ఓటని హృదయంలోకి దిగనివ్వలేదు ఆవిడ. ఈరోజు ఎంతమంది లోతు భార్యలాగా కుటుంబాలను పాడు చేసుకుంటున్నారు. చరిత్ర లేని కుటుంబం అయిపోయింది, ఒక గుర్తింపు లేని కుటుంబం అయిపోయింది. చాలా బాధ. కనుక ఈరోజు ప్రతి స్త్రీ కూడా అలాగును కాకుండా లోతు భార్యని అందుకే జ్ఞాపకం చేసుకోమన్నారు. కనుక మన కుటుంబాలు నిలబడే విధంగా, మన కుటుంబాలు మన తదనంతరము సాక్ష్యం కలిగిన కుటుంబాలుగా, వాళ్ళ తదనంతరము వాళ్ళ బిడ్డలు సాక్ష్యం కలిగే కుటుంబాలుగా ఆశీర్వాదకరంగా దేవునిలో ఉందాం, దేవుని పని చేద్దాం. దేవుడు ఈ ఉదయకాలమందు ఈ మాటలు వినికిళ్ళు ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు స్తోత్రం. లోతు భార్య వల్ల ఏ ఒక్క విధమైన మేలు లేదు. నీతిమంతుడే కావచ్చు లోతు, కానీ ఈవిడ నీతిమంతురాలుగా ఉండడానికి ఇష్టపడలేదు. ఎంతసేపు కూడా భౌతిక సంబంధమైన వాటి మీద తప్ప ఏ ఒక్క రోజు ఏ ఒక్క నిమిషము కూడా ఆత్మ సంబంధంగా ఆలోచించలేదు. ఈరోజు మా జీవితంలో ప్రభా ఎప్పుడూ కూడా దైవ సన్నిధి అభ్యాసం చేస్తూ ఉండడానికి, కేవలము ఆదివారము లేదా బుధవారము, శుక్రవారము, శనివారము మందిరానికి వచ్చినప్పుడే కాదు మీ సన్నిధిని మేము కలిగి ఉండడం. మేము డ్రైవింగ్ చేస్తున్నా, మేము కూర్చున్నప్పటికీ, జాబ్ చేస్తున్నప్పటికీ, వ్యాపారం చేస్తున్నప్పటికీ ఎప్పుడూ మా యొక్క మదిలో మీరే మీదే మెదలాలి, మీ మాటలే కదలాలి, మీ మాటలే జ్ఞాపకం రావాలి. మీ ప్రేమ, మీ భయము, మీ రాజ్యము ఇవన్నీ ఎప్పుడు కూడా మేము స్మరిస్తూనే ఉండాలి. అది దైవ సన్నిధిని అభ్యాసం చేయటం. కనుక మా జీవితాలలో ప్రభువా మరి ప్రతి ఒక్క పనిలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునేవారుగా మమ్మల్ని ఉంచండి. కారు నడుపుతున్నప్పుడు మా జీవితాలు మీరు డ్రైవింగ్ చేయండి ప్రభువా అన్నట్లుగా, స్నానం చేస్తున్నప్పుడు ఈ శరీర మురికిని వదిలిస్తున్నాము, మా మనసులో ఉన్న మురికిని, మా ఆత్మలో ఉన్న మురికిని మీరు వదిలించాలి ప్రభువా అన్నట్లుగా ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని అభ్యాసం చేసుకునే కృపను మీరు మాకు దయచేయండి. ఈ దినం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్తిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి, ఇంకా
సంఘములో ఎవరైతే నీటి బాప్టిజం లేదో వాళ్ళు కూడా పొందడానికి కృప దయచేయండి. ఈ దినం జరుగుతున్న విబిఎస్ కార్యక్రమం ఎంతో దీవెనకరంగా జరిగిస్తున్నారు. ఆ టీచర్సు, ఆ యొక్క సండే స్కూల్ బిడ్డలు, అలాగే వాలంటీర్సు, అలాగే ఆ కార్యక్రమాలు నాలుగు రోజులు జరగడానికి ముందుకొచ్చిన బిడ్డలు, నిజంగా మీ ఆశీర్వాదము, మీ దీవెన కనబరిచి.
మీ నామమునికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు ప్రభు ఈ దినమెల్లా మీకు తోడై ఉండును గాక. ఆమేన్.